హాయ్ అండి, welcome back to my channel.
వేదాపమేతం పురుషం మహాంతం ఆదిత్యవర్ణం తమసస్తు సర్వాణి రూపాణి చిచ్చరీరః నామాని కృత్వాభివరదాస్తే ధాత పురస్తాద్యవరాజహార చక్రం ప్రవిద్వాన్ ప్రదర్శం తమేవం విద్వానమృత భవతి.
ఈ వ్లాగ్ వచ్చేసి ఏంటంటే చాలా బాధాకరంగా ఉంది ఈ వ్లాగ్ మీతో షేర్ చేసుకోవడం. ఎందుకంటే మా నాన్నమ్మకి హెల్త్ బాగలేదని ఒక షార్ట్ వీడియో
ఓం శివాయ
ఆడుకోపోనావా?
అనేది అప్లోడ్ చేశాను కదా డిసెంబర్లో.
నమః, శంకరాయ నమః, శ్రీకంఠాయ నమః,
మా నాన్నమ్మ అయితే
లేవు.
ఉగ్రాయ నమః.
జనవరి సెకండ్ చనిపోయారండి.
లేవు.
చాలా అంటే చాలా బాధగా ఉంది. ఇంకొకటి సంతోషంగా కూడా ఉంది. ఎందుకు సంతోషంగా ఉంది అంటే మా నాన్నమ్మకు కాళ్ళు రెండు బాగలేక చాలా అవస్థలు పడింది.
వేదవేద్యాయ నమః, పురాణపురుషాయ నమః, సర్వలోకపాలకాయ నమః, కైలాసవాసినే నమః, సర్వమాతృకరూపిణే నమః, కైవల్యాయ నమః.
తిండి లేక కొంచెం మా నాన్నమ్మకి ఏదైనా సేవ చేయాలి, తనకి ఏదైనా బట్టలు మార్చాలన్నా ముట్టుకుంటే చాలా అరిచేది నొప్పులతో. నాకైతే చాలా ఏడుపు వచ్చేసింది. అందుకోసమే సంతోషంగా ఉంది ఆ దేవుడి సన్నిధికి తొందరగా వెళ్ళినందుకు, తనకు ఈ బాధ నుంచి విముక్తి కలిగింది కదా అందుకోసమని. ఇంకా బాధ ఎందుకంటే ఇక చిన్నప్పటి నుంచి అమ్మ నాన్న దగ్గర తినేసి నానమ్మ తాతయ్య దగ్గర ఉండి ఆడుకుంటూ వాళ్ళ దగ్గరే ఉండి వాళ్ళ దగ్గరే పడుకొని చదువుకుంటూ మా నానమ్మ వాళ్ళతో చాలా టైం స్పెండ్ చేశాను.
తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి.
అందుకోసమే బాధగా ఉంది. ఇంకా ఇది వచ్చేసి పెద్ద కర్మ రోజండి.
కుంకుమ అక్షింతలండి.
పదకొండు రోజుల్లో మా నాన్నమ్మకు పెద్ద కర్మ చేయించాము. ఇంకా ఇక్కడ వచ్చేసి మా నానమ్మ మా తాత అయితే మా నానమ్మకి మా తాతకి ఇద్దరికి పిండ ప్రదానం అయితే చేయిస్తున్నారు పంతులు గారు. మేము అయితే ఈ విధంగా చేస్తున్నాము.
పురుషస్తాయ నమః. మోపాతల్పశ్రీ పరమేశ్వర వైదక్షం శివే శోభనమూర్తే వైవస్వతన్వంతరే కలియుగే కథం పాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరో దక్షిణభాగే శ్రీశైలశాందేశే ఆస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రమానేన శ్రీ విశ్వావసునామ సంవత్సరే పుష్యమాసే హేమంత ఋతువే దక్షిణాయాం సోమవాసరః నవమి విశాఖ నక్షత్రతాస్యాజమానస్య గోత్రోద్భవస్య.
ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేస్తారు కదా. అలాగే ఈ వీడియో కూడా కొంచెం మెమరబుల్గా ఉంటుంది, ఎప్పటికీ లైఫ్ లాంగ్ గుర్తుండిపోతుంది అని చెప్పేసి వీడియో అయితే తీసి మీతో షేర్ చేసుకుంటున్నాను. మేమైతే మా ఇంట్లో ఈ విధంగా చేస్తాము, మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి.
ఇలా మామగారు చనిపోయిన మామగారు గోత్రం తెలుసా? అది వాళ్ళదైతే మామగారు
ఇక్కడైతే మా నాన్నతో
కాదు.
అట్లా కాదు, మేము ఇంటికి ఇచ్చింటారు కదా భర్త మామగారు
పిండ ప్రదానం చేయిస్తున్నారు. ఎందుకంటే మా నాన్న వాళ్ళు ముగ్గురు, ఫస్ట్ పెదనాన్న మేము చిన్నగా ఉన్నప్పుడే చనిపోయారు.
గోత్రం అంగేశ గోత్రోద్భవస్య. వాళ్ళ పేరు మామగారి పేరు, మామ మామగారి పేరు
ఇంకా మా నాన్న చిన్నవాడు, ఇంకా మా నాన్న పక్కన
మీ తాత పేరు పా?
చిన్నపరెడ్డి.
కూర్చున్నారు కదా మా పెదనాన్న నడు రెండో పెదనాన్న.
చిన్నపరెడ్డి నామ్యార్థం స్వర్గదేవతానాం పిండ ప్రదానోత్సవ శుభముహూర్తోస్తు.
ఇంకా
ఇట్లా.
అట్లా అట్లా పెట్టు.
ఎవరైతే కుండ తిరగడము అన్నీ చేస్తారో, అంటే పెద్దవాళ్ళు కానీ చిన్నవాళ్ళు కానీ చేస్తారు కదా, అందుకోసమే మా నాన్న చిన్నవాడు కాబట్టి మా నాన్న చేశారు కాబట్టి మా నాన్నతో పిండ ప్రదానం చేయిస్తున్నారు.
కృష్ణారెడ్డి నామ్యార్థం పిండ ప్రదానముహూర్త శుభముహూర్తోస్తు. దేవతాభ్యో నమః. కైలాసవాస స్వర్గదేవతాం పూజాం కరిష్యే. హస్తో ప్రక్షాళయామి ఆచమ్యాయ స్వాహ. ఓం మృత్యుంజయాయ నమః. స్వర్గదేవత ఆవాహనాంత పూజాం కరిష్యే.
ఇంకా ఈ విధంగా అయితే జరిగింది.
మోపాదోత్తక్షయ శ్రీ పరమేశ్వర వేదక్షం శివే శోభనమూర్తి వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమ పాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోః దక్షిణభాగే శ్రీశైలశాందేశే ఆస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రమానేన శ్రీ విశ్వావసునామ సంవత్సరే పుష్యమాసే హేమంత ఋతువే దక్షిణాయ సహ సోమవాసరః నవమి విశాఖ నక్షత్రసాజమానస్య గోత్రోద్భవస్య వంగేశ గోత్రోద్భవస్య నారాయణమ్మ నామ్యార్థం పిండ ప్రదాన స్వర్గదేవతానాం కైలాస మనశ్శాంతి సంపూర్ణ పిండ ప్రదానముహూర్త శుభముహూర్తోస్తు ప్రదాస్తాను.
మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ని వీడియోస్ని చూస్తున్నారో ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my channel. Please support చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.
సరే, తమలపాకుల మధ్యలో పెట్టాలి.
Thank you for watching.
నువ్వులు ఒక కాయను, దర్భపుల్లలు ఒక ఐదు పట్టుకో. ఇలా పడితే మధ్యలో ఇలా పట్టుకో. రెండేళ్ళు మధ్యలో ఉంటాయి కదా, ఒక ఐదు దర్భపుల్లలు, కొన్ని నువ్వులు, ఒక కాయను, రూపాయి కాయను తీసుకో. నువ్వులు తీసుకోవాలి, చేతులు వేసి పట్టుకో. వదలమన్నప్పుడు చేతి ద్వారా కాయను దాంట్లో చెక్కేసి ఒక దాంట్లో దర్భపుల్లలు చెక్కి నువ్వు దాంట్లో కాయను తీసుకో.